ముందు ఐరన్ ఓరు తోలక ముందు పుట్లు పడింది, ఇప్పుడు ఎంత పండింది అనేది మీరు అడగండి. సర్వే చేశారు. పెళ్ళైనటువంటి నవవధువులకి గర్భం వచ్చిన తర్వాత గర్భం నిలబడ్డంలే, కొంచెం అనారోగ్యంగా బలహీనంగా ఉండేటటువంటి వాళ్ళ గర్భం మూడో నెల నాలుగో నెలలోనే.
మన కంటైనర్ టెర్మినల్ లేకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనిపైన గతంలో మీరందరూ కూడా చూశారు. గతంలో ఉన్నటువంటి, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మీరందరూ కూడా చూశారు. కంటైనర్ టెర్మినల్ ఎక్కడికి తరలిపోలేదు, కంటైనర్ టెర్మినల్ పోర్టులో కొనసాగుతుందని చెప్పి మనకందరూ కూడా ఖాళీ కంటైనర్ బాక్సులు మనకందరికి చూపించారు. తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ రాకపోతే నన్ను గెలిపించండి, నేను ఖచ్చితంగా కృష్ణాపట్నం పోర్టు కంటైనర్ టెర్మినల్ నేను తీసుకొస్తానని చెప్పి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ ఈరోజు ఇద్దరు నాయకులు పత్తా లేకుండా గమ్ముగా అయిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ప్రజలారా, మీరందరూ కూడా చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా ఆలోచించండి. కృష్ణాపట్నం పోర్టులో ఉండేటువంటి కంటైనర్ టెర్మినల్ సాధన కోసం పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో మనమందరం కూడా మన యొక్క బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే, ఈ ప్రాంతంలో వెలువడేటువంటి దుమ్ము ధూళి బూడిద కాలుష్యం మొత్తం కూడా అరికట్టాలని అంటే మనకు కంటైనర్ టెర్మినల్ అవసరం. కంటైనర్ టెర్మినల్ కోసంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇక్కడ ఈ బహిరంగ సభ జరుగుతూ ఉంది. బహిరంగ సభ అయిపోయిన తర్వాత మనం అందరం కూడా గ్రామ గ్రామాన పెద్ద ప్రచారం చేసి పెద్ద ఎత్తున ప్రజల్ని సమీకరించి అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా ఇక్కడ పోర్టును మనం సాధించుకునే దానికోసంగా ప్రజలందరూ కూడా సమాయత్తం కావాలని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు.
గతంలో మత్స్యకారులు వేటకు వెళ్ళేవాళ్ళు, ఉప్పు రైతులు ఉప్పు తయారు చేసేవారు. ఈరోజు ఉండేటువంటి ముత్తుకూరు పరిస్థితి వేటకు పోలేనటువంటి పరిస్థితి, ఉప్పు రైతులు ఎటబోయారో మనకు తెలియనటువంటి పరిస్థితి. 5 గ్రామాల ప్రజలు 6,800 ఎకరాలు కృష్ణపట్నం పోర్టుకి ఇచ్చి త్యాగం చేసి నిర్వాసితులుగా మారి ఈ ప్రాంతంలో కృష్ణపట్నం పోర్టు వస్తే మా జీవితం మెరుగుపడుతుంది, మా బిడ్డలకి ఉద్యోగం వస్తుంది, మాకు ఉపాధి దొరుకుతుందని చెప్పి ఎన్నో ఆశలతో ఈరోజు భూమిని త్యాగం చేశారు. ఈరోజు కృష్ణపట్నం పోర్టు వచ్చింది. 755 మంది ఉప్పు రైతులు ఈ రోజుకి నష్టపరిహారం అందక ఎదురు చూస్తూ ఉండేటువంటి పరిస్థితి. అయినా ఈ ప్రాంతంలో పోర్టు వస్తే ప్రజల జీవనాధారం పెరుగుతుంది, ఉపాధి లభిస్తుంది, ఉద్యోగాలు లభిస్తాయని చెప్పి ఎంతో ఆశపడ్డాం. కానీ ఈరోజు ఏంటి పరిస్థితి?
నవయుగ కంపెనీ నుంచి ఆదాని పోర్టుని లాక్కున్న తర్వాత, కొనుక్కున్న తర్వాత అనే మాట అనకూడదు, లాక్కున్న తర్వాత మరీ అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కృష్ణపట్నం పోర్టు తయారైంది. ఇక్కడ కార్మికులకి గ్రాట్యుటీ అమలు కాదు, బోనస్లు అమలు కావు, 8 గంటల పని విధానం అమలు కాదు, కనీస వేతన చట్టం అమలు కాదు. అయినా అష్ట కష్టాలు పడుతూ కార్మికులు ఇక్కడ పనిచేస్తూనే ఉన్నారు. కార్మిక శాఖ అధికారులు కృష్ణపట్నం పోర్టు సైడు కన్నెత్తి కూడా చూడరు. అయినా కష్టపడి అక్కడ కార్మికులు ఈ పోర్టుని అభివృద్ధి పరిచారు. ఎప్పుడైతే నవయుగ దగ్గర నుంచి ఆదాని కృష్ణపట్నం పోర్టుని లాక్కున్నాడో తన సొంత పోర్టులను అభివృద్ధి చేయడానికి కృష్ణపట్నం పోర్టుని నిర్వీర్యం చేస్తూ ఉన్నాడు. ఇక్కడికి కంటైనర్ టెర్మినల్ రావు, కంటైనర్లు రావు. ఇక్కడ వచ్చేటువంటి కంటైనర్లన్నింటినీ తన సొంత పోర్టులకి మార్చుకున్నాడు. ఇదేమయ్యా అని చెప్పి ప్రశ్నించేటువంటి నాదుడు లేడు. కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ అనే అంశాన్ని రాజకీయాలకు వాడుకుంటున్నాయి ప్రధాన అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీలు. ఇది ఒక రాజకీయ అంశం కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక మీద దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి, ముత్తుకూరు ప్రజల యొక్క జీవన విధానం మీద దెబ్బ కొట్టేటువంటి పరిస్థితి. కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ పక్క ఆదాని సొంత పోర్టులకు పోతే ఇప్పటికే ఇక్కడ ఉండేటువంటి గిడ్డంగులన్నీ మూతపడ్డాయి, కోల్డ్ స్టోరేజీలు మూతపడ్డాయి, 10,000 మందికి ఉపాధి పోయింది. పరోక్షంగా 50,000 మంది ఈ రోజు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఈ కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ తరలిపోవడం వల్ల జరుగుతూ ఉంది. మొన్న కృష్ణపట్నం పోర్ట్ CEO ఆయన ఎవరు, జీజే రావు ఎవరు, ఆయన ఒక ప్రకటన ఇచ్చాడు. కృష్ణపట్నం పోర్టుకి పెద్ద షిప్ వస్తుంది, చాలా సక్సెస్గా వచ్చింది, నిలబడింది అంటే మేమంతా పేపర్ పూర్తిగా చదివాం. అబ్బా చాలా పెద్ద షిప్ వచ్చిందంట, ఈ షిప్ వస్తే దాంట్లో ఏమైనా కంటైనర్లు వచ్చాయేమోనని చెప్పి చూస్తే దాంట్లో కంటైనర్లు రాలా, ఏమొచ్చాయి, బొగ్గు వచ్చింది. బొగ్గు వచ్చి మన మొహాన దుమ్ము కొట్టిపోయింది అది. దాన్ని ఆ రోజు పక్క రోజు పేపర్లో ఏం వేశారు, పెద్ద షిప్ కృష్ణపట్నం పోర్టుకు వచ్చింది. మనకేం వచ్చింది, దుమ్ము వచ్చింది, ధూళి వచ్చింది. ఇది కాదు కదా ముత్తుకూరు ప్రజలు కోరుకుంది. ముత్తుకూరు ప్రజలు కోరుకుంది ఏంటంటే ఇక్కడ కంటైనర్ కార్యకలాపాలు జరిగితే ఇక్కడ ఉండేటువంటి యువకులకి ప్రత్యక్షంగా పరోక్షంగా 10,000 మందికి ఉపాధి వస్తుందని సొంత పోర్టులకి తరలించుకొని పోయి 10,000 మందిని రోడ్లు పాలు చేశాడు ఆదాని కృష్ణపట్నం పోర్టు.
కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ని యథావిధిగా కృష్ణపట్నం పోర్టులో కొనసాగించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే మనం ఏదో ఊరికినే చెప్పడంలా, ఇక్కడ కృష్ణపట్నం పోర్టు యాజమాన్యం ఒక ఒప్పందం ప్రభుత్వంతో కుదుర్చుకుంది. ఏందయ్యా అంటే ఇక్కడ ఉండేటువంటి బెర్తుల్లో 8 బెర్తుల్ని మేము కంటైనర్ టెర్మినల్ కార్యకలాపాలకే ఉపయోగిస్తామని చెప్పి ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. కానీ ఈరోజు ఆ ఒప్పందాన్ని తొంగలో దొక్కి ఓటన్నిటిలో బొగ్గు నిల్వలు ఏర్పాటు చేశారు. మొత్తం తీసుకొని వచ్చి బొగ్గు, ఐరన్ ఓరు ఇదంతా తీసుకొని వచ్చి ఇక్కడ డంపు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ముత్తుకూరు మండలంలో ప్రజలు ఆరోగ్య పరిస్థితులు దెబ్బతింటున్నాయని చెప్పి నివేదిక వచ్చింది. ఉందంటే కృష్ణపట్నం పోర్ట్ అనేటటువంటి వచ్చింది. కానీ ఇప్పుడు పూర్తిగా బొగ్గుమయం చేస్తే, ఐరన్ ఓరుమయం చేస్తే ముత్తుకూరులో ఎవరో కూడా బతకలేనటువంటి పరిస్థితి, నివసించలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఇక్కడ బొగ్గు, ఐరన్ ఓరు నిల్వలకే కాదు కృష్ణపట్నం పోర్టు, ప్రభుత్వంతో ఏదైతే ఒప్పందం కుదుర్చుకున్నావో ఆ 8 బెర్తుల్ని కంటైనర్ టెర్మినల్కి ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిఐటియు ఈ పోరాటం నడుపుతుంది. ఇక్కడ వచ్చేటువంటి కంటైనర్ టెర్మినల్ని ఇంకొక పోర్టులకు తరలిస్తామంటే చూస్తూ ఊరుకోం, మేము పోరాడతాం, సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ యాజమాన్యం దిగి రావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సంబంధించిన వివిధ కంపెనీల ప్రతినిధులు, ఇక్కడికి వచ్చినటువంటి ముత్తుకూరు ప్రజలారా, 2-3 విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. కృష్ణాపట్నంలో పోర్టు కావాలని మనమే అడిగాం. ఒక 25-30 సంవత్సరాల క్రితం ఆ రోజు ఉండేటటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, సిఐటియు, యువజన సంఘం, మనమందరం కూడా పోర్టు వస్తే మన బతుకులు, మన బిడ్డలకైనా ఉద్యోగాలు అక్కడ వస్తాయి. అప్పుడేంటంటే ఈ ముత్తుకూరు ఉప్పు కొట్టారులు ఒకవైపు, పచ్చటి పొలాలు మరొక వైపు ఉండే ప్రాంతం ముత్తుకూరు మండలం. అదే ఈ వేదిక మీద మాట్లాడుతూ ఉంటే నాకు కొన్ని కొన్ని గుర్తొస్తూ ఉన్నాయి. ఈ దేవుడి వేదిక సాక్షిగా ముత్తుకూరు మండలంలో ఉప్పు కొటార్లలో పనిచేసేటటువంటి కార్మికులకందరికీ 2 రూపాయలు జీతం పెరగాల అని పోరాడి సాధించుకున్నటువంటి గడ్డ ముత్తుకూరు. అట్లాగే భూస్వాముల చేతుల్లో ఉండేటటువంటి మిగులు భూములన్నీ కూడా అర్హులైనటువంటి పేదలందరికీ కూడా రావాలని చెప్పి 79, 80 ఆ సంవత్సరాలలో ఒక మహత్తర భూ పోరాటం జరిపి పెద్ద పెద్ద వాళ్ళ మెడలు వంచి భూములు పంపకం చేసుకున్నటువంటి గడ్డ ముత్తుకూరు మండలం గడ్డ. పట్నం దగ్గర సముద్రం ఓడరేవు చాలా సహజ సిద్ధంగా ఉంటుంది. చాలా మంచి ఓడరేవు నిర్మాణం చేయొచ్చు.
అని ప్రభుత్వాలు మన డిమాండ్ని అంగీకరించి ఇక్కడ కృష్ణపట్నం పోర్టు పెట్టారు. పోర్టు దేనికోసం పెడతారు? అక్కడ ఉండేటటువంటి ప్రజల అభివృద్ధి కోసం, ఆ జిల్లా అభివృద్ధి కోసం, చుట్టుపక్కల ఉండేటటువంటి జిల్లాలో ఉండే వ్యాపారులకి, చిన్న చిన్న రైతులకి, చిన్న చిన్న వ్యాపారులకి ఈ యొక్క ఓడరేవు సహజ సిద్ధంగా ఉండేటటువంటి ఓడరేవు ట్రాన్స్పోర్ట్ చాలా దగ్గరగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ అన్ని రకాలుగా అటు ఓడరేవు అవసరం అని చెప్పి ఇక్కడ పెట్టారు. మొత్తం దాదాపు శంకుస్థాపనలో ఎన్ని జరిగినా మొత్తం సోనియా గాంధీ గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన ఎన్ని కూడా చేసి పనులు ప్రారంభించారు. కొంతకాలం బాగానే ఉండింది. కంటైనర్లు అంటే ఏమిలే, పెద్ద పెద్ద పెట్టెలు, కింద నుంచి ఈ స్లాబ్ అంత ఎత్తు ఉంటుంది, ఒక 40-50 అడుగుల పొడుగు ఉంటుంది పెట్టె, పెద్ద పెట్టె, ఇనప పెట్టె, అది కంటైనర్ అంటే. ఇప్పుడు గోదావరి జిల్లా రాజమండ్రి, భీమవరం అక్కడి నుంచి రొయ్యలు వచ్చాయి, లారీలల్లో వేసుకొని కృష్ణపట్నానికి వచ్చేవాళ్ళు. గుంటూరులో మిరపకాయలు, పత్తి అవన్నీ వేసుకొని లారీలన్నీ కృష్ణపట్నం వచ్చాయి. రాయలసీమ, కడప, కర్నూలు ఆ పక్కంతా కూడా సిమెంటు, ఇతర ధాన్యం, బియ్యం ఇవన్నీ వేసుకొని ఇటు వచ్చాయి. నెల్లూరు జిల్లా వాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు. ఈ అన్ని జిల్లాల నుంచి కూడా సరుకంతా కూడా మన ఊరికి వచ్చి ఇక్కడ మా సముద్రంలో ఆ షిప్ని ఎక్కించేవాళ్ళం. దానివల్ల మొత్తం నెల్లూరు జిల్లాలో చాలామంది మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చినాయి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాదాపు 10,000 నుంచి 15,000 మంది మన ఇక్కడ బ్రతికేరు. మెస్సులు పెట్టుకునేవాళ్ళు, చిన్న చిన్న ఇళ్ళులు బాడుక్కిచ్చేవాళ్ళు, గోడౌన్స్ కడితే అక్కడ హమాలీ పని, ముఠా పని చేసేవాళ్ళు, అట్లాగే అక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసేవాళ్ళు, బంకుల దగ్గర నుంచి రకరకాల నష్టం వస్తుంది అని అంటే అందరూ ఒకటి కావాలా. మేము చెప్తా ఉన్నాం, దీనివల్ల నష్టం జరుగుతూ ఉందనే సంగతి అందరికీ తెలుసు. అందరం కూడా కలిసి దీన్ని మనం వెనక్కి నెడదాము అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మద్రాసు వాళ్ళు ఏం చేశారు? అంతకుముందు ఈ బొగ్గంతా కూడా మద్రాసుకు వచ్చేది ఎర్నేరు, కోటిపల్లి ఓడరేవులకి. రవాణా, ఈ కంటైనర్ అంటే అదే, ఈ యొక్క వస్తువులు రవాణా కోసం కేటాయించినటువంటి బెర్తులు. ఇప్పుడు అంతకుముందు మంత్రి చెప్పాడు, అంతా 70mm cinema చూపించారు.
అప్పుడు కూడా ఎర్ర జెండా చెప్తానే ఉంది, అయ్యా మీ మాటలు వేరు, ఆడ జరిగేది వేరు అని. ఇప్పుడు మళ్ళా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మా మంచి ప్రభుత్వం, మంచి పాలన అని చెప్పి తిరగతా ఉండారు, సంతోషం. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం అందరూ సావాసంగా ఉండారు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. మరి ఈరోజు కేంద్రం ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఆదానీని తద్వారా గట్టిగా చెప్పి మరి కంటైనర్ టెర్మినల్ తెప్పించవచ్చు. 100 రోజులు అయిపోయింది, 3 నెలలు అయిపోయింది. తెప్పించకపోగా మేమందరం కూడా పోయి మాట్లాడాం. ఈ గోగుల సేనయ్య, అట్లాగే అంకన్న, రామారావు, మేమందరం కూడా పోయి మాట్లాడాం జీజీరావుతో. అయ్యా వాళ్ళ మాటలు నమ్మకండి అయ్యా, ఎక్కడికి పోలేదు, ఇదిగో వస్తుంది, అదిగో వస్తుంది అని అన్నారు. ఖాళీ పెట్టెలను తీసుకొచ్చారు ఒకసారి ఒక ఓడలో ఖాళీ పెట్టెలు, ఇదిగో ఇదిగో వచ్చేసింది కంటైనర్స్ నౌక అని నేను చెప్తే మనోళ్ళు పోయి చూసి, ఒరే నాయన ఈ ఖాళీ పెట్టెలు ఆడాడాడాడాడా ఇసిరి పారేసిన పెట్టెలన్నీ కూడా ఒక ఓడలో వేసుకొని అవి కాస్త మనకందరికీ పత్రికల వాళ్ళకి చూపించేసి ఇదిగో వచ్చేసింది, ఇదిగో వచ్చేసింది అని చెప్పి మీకు గుర్తుందో లేదో ఒక 2 నెలల ముందు, 3 నెలల ముందు ఈ ప్రచారం జరిపారు. ఇప్పుడు నిజంగానే వాడొచ్చింది, చాలా పెద్ద వాడొచ్చింది. దానికి పులాపురం నుంచి వచ్చేటటువంటి ఆ మట్టి, దానివల్ల మనకు జీవితాలే చిత్రమైపోయినాయి. నేను ఒక ఛాలెంజ్గా ఒక మాట చెప్తున్నా, ఇక్కడ ముత్తుకూరు బస్ స్టాండ్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే మీరు లంగ్స్ ఊపిరితిత్తులు పరీక్ష చేయించుకోండి పోయి, ఎంత శాతం ఈ కాలుష్యం మీ ఊపిరితిత్తుల్లో లేదు, మా ఊపిరితిత్తుల్లో కాలుష్యం లేదు అనేవాళ్ళు ఎవరన్నా కానీ వస్తే వాళ్ళకి పాదాభివందనం చేస్తాను నేను. పోయి చూపించుకోండి రేపు నెల్లూరులో. కాలుష్యం అనేది ముక్కుల ద్వారా లేదా మన నోటి ద్వారా మనకు తెలియకుండానే కడుపులోకి పోద్ది. ముందు ఐరన్ ఓరు తోలక ముందు పుట్లు పడింది, ఇప్పుడు ఎంత పండింది అనేది మీరు అడగండి. సర్వే చేశారు. పెళ్ళైనటువంటి నవవధువులకి గర్భం వచ్చిన తర్వాత గర్భం నిలబడ్డంలే, కొంచెం అనారోగ్యంగా బలహీనంగా ఉండేటటువంటి వాళ్ళ గర్భం 3వ నెల 4వ నెలలోనే.